రేవంత్ రెడ్డి గారు ఒక ప్రకటన చేశారు, గోశాలలు నిర్మించాలి, గోవుల సంరక్షణ చూడాలని చెప్పేసి అన్నారు. ఎట్లా చూస్తారు అన్న దాన్ని?
ఇది ఒక మంచి పరిణామమే, ఆ ఆలోచన రావటం మంచి పరిణామమే. దీనికి వాళ్ళు పిలిస్తే అద్భుతమైన ఐడియాలు ఇద్దాం. ఎలా అంటే స్వయం ఆధారితంగా గ్రామం నిలబడాలి, స్వయం ఆధారితంగా రైతు నిలబడాలి. గోశాల నిర్మాణం దేశానికి అరిష్టం. ఇప్పుడు ఓల్డేజ్ హోములు మంచిగా చెప్పండి మీరు, దానికి వంద రెట్లు చెడ్డవేవి, వంద రెట్లు చెడ్డవి. ఆ గోమయం అనేది ఈ భూమి మీద వితరణ జరగాలి. అక్కడ వర్షపు నీళ్ళు తాగతి, భూమి సుసంపన్నం అవుతుంది. ఒక పక్షి వాళ్ళ గింజ పడేసిన గింజ మహావృక్షమై భూతాపాన్ని తగ్గేస్తుంది, భూమి యొక్క సమతుల్యతను కాపాడుద్ది గోవు. అందుకని దాన్ని కట్టడి చేసి ఆ పేడని మన మూసీలోకి వదిలేయటం, గోశాల నిర్మాణం అనేది అరిష్టం, దేశానికి అరిష్టం, ఎప్పుడు జరగకూడదు. ఇవన్నీ చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం. గుడిని కేంద్రంగా చేసుకుని గోశాలలు ఉండాలి. ఆ గుడిల దగ్గర కావాల్సిన ప్రతి వస్తువు, స్వామివారికి నైవేద్యం, అన్నప్రసాదాలు, దీపారాధన, పళ్ళు, పువ్వులు, అభిషేకాలు, ఇవన్నీ అదే గ్రామంలో తయారు చేయడం నేర్పిస్తాం.